దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కీర్తనల గ్రంథము 119వ అధ్యాయం 6వ వచనము. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలగనేరదు. దేవుని నామానికే మహిమ కలుగునుగాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథములో అన్నిటికంటే పెద్ద అధ్యాయము 119వ అధ్యాయం. ఈ యొక్క అధ్యాయంలో కీర్తనాకారుడు మరి దేవుని వాక్యానికి తాను ఏ రీతిగా విధేయత చూపిస్తున్నాడో, దేవుని ఆజ్ఞలను కట్టడలను గైకొన్నప్పుడు ఆయన జీవితం ఏ రీతిగా ఉందో, దేవుని ఆజ్ఞలకు లోబడినప్పుడు దేవుడు ఏ కార్యాలను చేస్తాడో, ఏ రీతిగా ఆయన ఉండగలడో, ఏ రీతిగా దీవెనకరంగా ఆయన జీవితం మారుతుందో అని చెప్తూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆజ్ఞలను నేను లక్ష్యము చేయునప్పుడు, ఎప్పుడైతే ఆజ్ఞలను నిర్లక్ష్యము చేయకుండా ఆజ్ఞల పట్ల లక్ష్యము కలిగి, అంటే జాగ్రత్తగా ఆజ్ఞలను గైకొనినప్పుడు అవమానము కలగదు అని కీర్తనాకారుడు అంటున్నాడు. ఈ 119 అధ్యాయంలో అంతా కూడా వాక్యానికి ఏ రీతిగా విధేయత చూపించాలి, ఆజ్ఞలను కట్టడలను ఏ రీతిగా అనుసరించాలి, వాటిని చేసినప్పుడు ఆయన జీవితంలో ఏమవుతుందో అని కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు. ఈ ఉదయకాలమున మనము కూడా దేవుని వాక్యానికి లోబడే వారిగా, దేవుని ఆజ్ఞలను అనుసరించే వారిగా మనం ఉండాలి. బైబిల్ గ్రంథంలో ఆజ్ఞను అతిక్రమించినప్పుడు అవమానము, సిగ్గు కలిగింది. ఎవరికి? ఆదిలోనే, సృష్టిలోనే ఆదాము అవ్వని సృజించిన దేవుడు వారికి ఆజ్ఞను కట్టడలను ఇచ్చాడు. ఏమని? ఈ ఏదెను వనములో ఏ పండన్నా మీరు తినండి, కానీ మంచి చెడులను తెలివినిచ్చి ఆ పండును తినద్దని చెప్పాడు. కానీ సాతాను యొక్క మాటల్లో వినిన హవ్వ తాను స్వంతగా నిర్ణయించుకొని దేవుడు ఏదైతే ఆజ్ఞనిచ్చాడో, కట్టడలను ఇచ్చాడో వాటిని మరచి పాపము వైపుకు తన జీవితాన్ని మళ్లించుకుంది, పాపము చేసింది. ఆజ్ఞను అతిక్రమించడమే పాపము. పాపము అవమానమును తెస్తుంది. అదే ఆదాము అవ్వల జీవితంలో జరిగింది. ఏం చేశారు? తినవద్దన్న పండును తిన్నారు. అంతవరకు పాపము లేనంతసేపు వారు దిగంబరులై ఉన్నా కూడా వారికి అవమానం అనేది తెలియదు, సిగ్గు అనేది లేదు. ఎప్పుడైతే పాపము వాళ్ళు ప్రవేశించిందో సిగ్గు అవమానం అనేది వారికి తెలిసి వచ్చింది కదా. ఆ సిగ్గు అవమానం కలిగింది వారికి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆజ్ఞకు లోబడినంతసేపు మనకు అవమానము కలుగదు. ఆజ్ఞను ఎప్పుడైతే నువ్వు అతిక్రమిస్తావో నీకు అవమానము కలుగుతుంది. అందుకే దావీదు కీర్తనకారుడు ఈ 119వ కీర్తనలో అంటాడు, నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు. నీ కట్టడలను నేను గైకొందును. దేవా, నన్ను బొత్తిగా విడనాడుకుము. నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ కట్టడలను నేను హర్షించెదను అని ఆయన తన యొక్క జీవితంలో దేవుని వాక్యానికి, ఆజ్ఞలకు ఏదైతే ఉండాలో ఆయన చెప్తూ ఉంటున్నాడు. యెహోవా, నేను నీ శాసనములను హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. చూడండి, నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను, నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించెదను, నీ కట్టడలను నేను ధ్యానించెదను. ఆయన ఈ అధ్యాయం అంతటిలో, ఈ 119వ అధ్యాయంలో 176 వచనాలు ఉన్నాయి. వీటన్నిటిలో కూడా ఆయన దేవుని వాక్యమును ఆయన ధ్యానిస్తూ దేవుని ఆజ్ఞలకు లోబడుతున్న వాడిగా మనం చూస్తూ ఉంటున్నాం. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగు చేయక త్వరపడి తిని, నీ శాసనముల తట్టు మరలు కొంటిని. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు మనకు కొన్ని ఆజ్ఞలను కట్టడలను ఇచ్చి ఉన్నాడు. ఆ ఆజ్ఞలను కట్టడలను మనము గైకొనినప్పుడు, ఆజ్ఞానుసారంగా మనము జీవించినప్పుడు, ఆజ్ఞను లక్ష్య పెట్టినప్పుడు మనకు అవమానము కలగదు కదా. ఎప్పుడైతే నువ్వు ఆజ్ఞను నిర్లక్ష్యము చేస్తావో నీకు అవమానము, సిగ్గు కలుగుతుంది. సౌలుకు దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, అమాలేకుల మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు నువ్వు అక్కడ ఏవి కూడా తీసుకొని రాకూడదు, నాశనము చేయాలని. కానీ ఆజ్ఞను అతిక్రమించాడు సౌలు రాజు. ఏమి కలిగింది? అతనికి అవమానము, సిగ్గు కలిగింది. దేవుడు అతనికి ఇచ్చిన రాజ్యాన్ని అతని దగ్గర నుంచి తీసివేశాడు. అతని సింహాసనాన్ని వేరొక వ్యక్తికి దేవుడు ఇచ్చాడు. ఇంతకంటే ఘోరమైన అవమానం ఏదైనా ఉందా? ఈరోజు నీ నా జీవితంలో కూడా మనము కూడా అనేక సార్లు దేవుని వాక్యంను నిర్లక్ష్యము చేస్తున్నాం. ఈ ఆజ్ఞలు నాకు కాదులే, ఇవి బైబిల్లో ఉన్నాయిలే, ఇవి నాకు వర్తించవులే. తప్పు. ఈ యొక్క బైబిల్ గ్రంథంలో ఉన్న ప్రతి మాట మనకు, మన కొరకు, మన క్షేమము కొరకు, మన బాగు కొరకు, మన ఆశీర్వాదము కొరకు రాయబడి ఉన్నాయి. నీ ఆజ్ఞలను, నీ కట్టడలను నేను అనుసరించి నడిచిన నాకెంతో మేలు అని కీర్తనకారుడు అంటున్నాడు కదా. నీకు మేలు కలగాలంటే నీవు ఆజ్ఞలను గైకొనవలెను. దేవుడు మనకిచ్చిన 10 ఆజ్ఞలు ఉన్నాయి కదా. ఆ ఆజ్ఞలలో ఏది ఒకటి తప్పిపోయినా నీకు అవమానం కలుగుతుంది. ఒక్కటి నువ్వు మీరినా సిగ్గు కలుగుతుంది. కాబట్టి జాగ్రత్త. నీ ఆజ్ఞలన్నీ నమ్మదగినవి. నమ్మదగిన ఆజ్ఞలను దేవుడిచ్చాడు. ఒక ఆజ్ఞను మనం చూద్దామా? నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఈరోజు తల్లిదండ్రులను సన్మానించలేని స్థితిలో పిల్లలు ఉంటున్నారు. భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడు కావాలంటే నువ్వు చేయవలసినది ఆజ్ఞకు లోబడాలి. మరి ఈరోజు ఆజ్ఞను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. కాబట్టే పిల్లలారా, మీ జీవితంలో ఎన్నో అవమానాలు మీరు ఎదుర్కొంటూ ఉన్నారు. జాగ్రత్త. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు.
నేను తప్ప వేరొక దేవుడు మీకు ఉండకూడదన్నాడు కదా. నువ్వు వేరే దేవుని అనుసరించి నడుచుకుంటూ ఏ రూపమునో విగ్రహముగా మార్చుకొని ఆ విగ్రహమును నువ్వు ఆరాధిస్తున్నావు. పాపము నీలో ఉంది కాబట్టి నీకు అవమానము, సిగ్గు కలుగుతుంది. ఏ ఆజ్ఞలు తీసుకున్నా దానిని మీరి మనము వెళితే ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఆ పాపము నీలో ఉంది కాబట్టే నీకు సిగ్గు, అవమానము, తల ఎత్తుకోలేక నువ్వు ఉంటున్నావు. నువ్వు అనుకుంటున్నావు ఈ యొక్క జీవితం చాలా బాగుందని, కానీ ఈ జీవితంలో నీకెక్కడ కూడా నెమ్మది లేదు. అడుగడుగున అవమానమే. మనము దేవుని వాక్యానికి విధేయత చూపించే వారిగా ఉండాలి. దేవుని ఆజ్ఞలను, కట్టడలను మీరకుండా ఆ మార్గము గుండా మనము వెళ్ళినప్పుడు దేవుడు ఏదైతే మన పట్ల ఉద్దేశించాడో అవన్నీ కూడా దేవుడు మన పట్ల నెరవేరుస్తాడు. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆత్మీయంగా నువ్వు ఎదగడానికి, ఆత్మీయంగా నువ్వు బలపడ్డానికి, ఆత్మీయంగా నువ్వు స్థిరపడ్డానికి నువ్వు దేవుని ఆజ్ఞలకు లోబడి ఉండాలి. కట్టడలు ఉన్నాయి. ఒక కంపెనీలో ఉద్యోగం చేసేటప్పుడు ఆ కంపెనీలో కొన్ని నియమాలు, పద్ధతులు ఉంటాయి. ఆ నియమాలను, పద్ధతులను మనము ఉల్లంఘించినప్పుడు మనకు అవమానము కలుగునట్టుగా మనలను వారు అవమానపరిచి మనలను అక్కడ నుంచి బయటికి తోలివేస్తారు కదా. కంపెనీ రూల్స్, రెగ్యులేషన్స్కు మనం కట్టుబడి ఉంటేనే మనం అక్కడ ముందుకు వెళ్ళగలం. కట్టడలకు, ఆజ్ఞలకు, రూల్స్, రెగ్యులేషన్స్కు వ్యతిరేకంగా మనం చేస్తే ఏ కోశాన కూడా అక్కడ మనల్ని ఉంచుకోరు. అదే రీతిగా బైబిల్ కూడా ఈ ఆజ్ఞలు, కట్టడలు మనం అనుసరించినప్పుడే, మనము ఆ వాక్యంలో స్థిరపడి ఉన్నప్పుడే, ఆ వాక్యానుసారంగా మనము జీవించినప్పుడే, మనము విధేయత చూపించినప్పుడే మనకు క్షేమం. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 11వ వచనంలో, ఆయన యందు విశ్వాసం ఉంచువాడెవడు సిగ్గుపడడని లేఖనములు చెప్పుచున్నవి. నీవు వాక్యమైన దేవుడు యేసు యందు విశ్వాసం ఉంచినట్టయితే, వాక్యమందు విశ్వాసం ఉంచి ఈ ఆజ్ఞలను, కట్టడలను అనుసరించి నువ్వు నడుచుకున్నట్టయితే ఎవ్వడును సిగ్గు పడడు.
ఈరోజు నువ్వు సిగ్గును అవమానమును కలిగి ఉన్నావంటే నువ్వు దేవుని వాక్యాన్ని నమ్మడం లేదని అర్థం. అందుకే కీర్తనాకారుడు, మీరు సమయం చేసుకుని 119 అధ్యాయం పూర్తిగా మీరు చదవండి. ఆయన అడుగడుగున అడుగడుగున ప్రతి మాటలో కూడా దేవుని వాక్యానికి విధేయత చూపించి, నీ యొక్క వాక్యానికి నేను తల యొగ్గి జీవిస్తాను ప్రభువా, నాకు అవమానం వద్దు, నాకు సిగ్గు వద్దు, నాకు నింద వద్దు, నాకు బాధ వద్దు, నాకు క్షేమము కావాలి అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈరోజు నీవు నేను కూడా దేవుని యొక్క మాటకు విధేయత చూపేవారిగా, దేవుని ఆజ్ఞానుసారంగా వాటిని లక్ష్యముంచి వాక్యానుసారంగా ఆజ్ఞానుసారంగా మనం జీవిస్తే మనకెప్పటికీ అవమానం ఉండదు. హల్లెలూయా. మనము తల ఎత్తుకునే వారిగా మనం జీవించగలుగుతాం. కాబట్టి ఉదయకాలమున ఒకవేళ నువ్వు ఆజ్ఞను నిర్లక్ష్యము చేస్తున్నావేమో, ఆ రీతిగా కాకుండా ఆజ్ఞలన్నిటినీ నువ్వు లక్ష్యము చేసినప్పుడు నీకు అవమానము కలగదు. నువ్వు పని చేసే దగ్గర, నువ్వు చదువుకునే దగ్గర, నీ కుటుంబంలో, నీ సంఘములో, నీ స్నేహితుల మధ్య, నీ బంధువుల మధ్య ఎక్కడ కూడా నీకు అవమానము కలగకుండా నువ్వు దేవునికి లోబడి ఉన్నావు కాబట్టి దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని హెచ్చిస్తాడు. జాగ్రత్త. ఆజ్ఞలను నిర్లక్ష్యం చేస్తున్నావేమో, నాకు కాదులే అనుకుంటున్నావేమో, అవన్నీ నీకే నాకే. కాబట్టి ఆజ్ఞలకు లోబడే వారిగా మనం బ్రతుకుదాం, అవమానము లేకుండా మనము జీవిద్దాం. తండ్రి అయిన దేవుడు కుమారునికి ఆజ్ఞ ఇచ్చినప్పుడు ఆ కుమారుడైన యేసయ్య ఆజ్ఞకు లోబడిన వాడిగా తండ్రి చెప్పిన మాటకు విధేయత చూపించాడు. తండ్రి మాటకు విధేయత చూపించిన వాడు పని తండ్రి అయిన దేవుడు ఇచ్చిన పనిని చేశాడు, ఆజ్ఞానుసారంగా జీవించాడు. కాబట్టి ఆయనకు అవమానము లేదు, ఘనత వచ్చింది ఆయనకు. ఎటువంటి ఘనత? అన్ని నామముల కన్నా పైనామముగా ఆయన నామాన్ని హెచ్చించాడు తండ్రి అయిన దేవుడు. ఈరోజు నేను నా జీవితంలో అట్టి కార్యం చేయాలని ఆశపడుతూ ఉంటున్నాను. మరి ఆజ్ఞలన్నిటినీ లక్ష్యము చేస్తావా? ఆజ్ఞానుసారంగా జీవిస్తావా? ఏదొకటి మిస్ కాకుండా నువ్వు చేయాలి. హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవానికి స్తోత్రాలు. ఉదయకాలమున మమ్ము సజీవులెక్కలో ఉంచిన దేవా, తండ్రిని దేవానికి స్తోత్రాలు. నైనా మేము ఆజ్ఞలను నిర్లక్ష్యము చేస్తూ మా ఇష్టానుసారమైన జీవితాన్ని మేము జీవిస్తున్నాం కాబట్టి మా జీవితంలో సిగ్గు అవమానం కలుగుతున్నది ప్రభువా.
ఈరోజు నైనా నీ వాక్యమందు విశ్వాసం ఉంచిన వాడెవడు సిగ్గు పడడని లేఖనములు చెప్పుచున్నవి కదా. నీ యొక్క వాక్యమును మేము లక్ష్యముంచగా అవమానం మాకు కలగదని నీ వాక్యం చెప్పుతున్నది ప్రభువా. నైనా ఆ రీతిగా మేము ఆజ్ఞలకు లోబడేవారిగా, నీ వాక్యానుసారంగా జీవించేవారిగా మేము బ్రతుకుటకు మాకు చేయండి, నేర్పించండి, జీవితమును ఆశీర్వాదకరంగా మార్చండి. నైనా వాక్యమునకు లోబడేవారిగా మా యొక్క జీవితాలను మలచమని ఉదయకాలం అడుగుతూ, అయినా ప్రతి బిడ్డను మీరు దర్శించండి, దీవించండి, అయినా ఆశీర్వదించండి. మారు మనసు పొందుటకు కృపను అనుగ్రహించమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికే మహిమ కలుగును గాక.